అండి మా ఊరు రేవులకోట, మాకు రోడ్డు కూడా లేదు, కొండలు ఎక్కి దిగి రావాలి. అలాగే మాకు ఏమైనా చిన్న కష్టం వచ్చినా కానీ గుర్రాల మీద రావాలి. వర్షాల టైంకి అయితే అసలు మేము సంతకు మార్కెట్కి రాలేని పరిస్థితి. ఇక్కడ తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అవుతే ఇక్కడ ఒంటి గంటకు చేరుకుంటాం మార్కెట్కి. పిల్లలైతే ఊర్లోనే ఆడుకుంటూ ఉంటారు.
హ్మ్.
బడి లేక మేము ఎక్కడికి బయట పంపిద్దామైనా మాకు రోడ్డు లేదండి. మేము పంట పండించినా ఇదే మార్కెట్కి వస్తేనే అమ్ము అమ్ముక అమ్ము అమ్ముకొని మేము సంత చేసుకుని కూరగాయలు ఏదో కొనుక్కుంటాం.
ఆ! ఆ!
మరి వర్షాల టైంకి అయితే మేము రాలేము.
మరి అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఆ గుర్రాల మీద మీరు పండించిన పంటంతా తీసుకొనొచ్చి ఇక్కడ అమ్మేసి సంత చేసుకొని వెళ్తారా?
అవునక్క, అమ్మేసి సంత చేసుకుంటాం అక్క.
ఆ! దగ్గరలో హాస్పిటల్ ఎక్కడుంది మరి మీకు?
హాస్పిటల్ ఎక్కడ లేదక్క, మాకు వైరామారంలోనే వెళ్ళాలి. పెద్ద పెద్ద కాలాలు వస్తాయి. వర్షాల టయానికి మేము పస్తులు ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మాకు గవర్నమెంట్ వాళ్ళు కూడా.